నమస్తే, నేను విజయ్. అతి త్వరలోనే ఏపీలో ఎన్నికల ప్రచారం కోసం తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి ప్రచారానికి వెళ్ళబోతున్నారు. ఇప్పటికే షర్మిలతో ఆయన భేటీ అయిన తర్వాత దీని మీద ఒక నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు ఓటింగ్ శాతం పెరిగే అవకాశాలు ఉంది, అసలు అక్కడ ప్రజలు రేవంత్ రెడ్డిని ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు, దీనిపై విశ్లేషణ చేయడానికి Suman TV news chief editor Keshav గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు.
Janani Estates Farmlands Chandanavali square yard 2299 రూపాయలు మాత్రమే.
నమస్తే సార్.
నమస్తే విజయ్.
సో రేవంత్ రెడ్డి ఏపీకి వెళితే దాని ఇంపాక్ట్ ఎంతవరకు అటు కాంగ్రెస్ మీద కావచ్చు, లేదంటే టీడీపీ మీద ప్రధానంగా, అంటే chandrababu శిష్యుడు రేవంత్ రెడ్డి అనేటువంటి విషయం అందరికి కూడా తెలుసు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తే ఎవరికి నష్టం, ఎవరికి మేలు జరుగుతుంది?
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అనే యాంగిల్ కాకుండా దక్షిణాది రాష్ట్రాల మొత్తాన్ని తన కబ్జాలోంచి, తన కట్టులోంచి తప్పిపోకుండా ఉండేందుకు ఒక ప్రణాళికని అమలు చేస్తుంది. అందులో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి కూడా ఎన్నికల ప్రచారానికి వెళ్ళబోతున్నారు. 25వ తేదీన ఒక భారీ సభని పెట్టాలనేటువంటి ఒక ప్రణాళికని సిద్ధం చేస్తున్నారు. అది కూడా తిరుపతి కేంద్రంగా ఈ సభ నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ప్రత్యేక హోదా అంశానికి ఎక్కడైతే అప్పుడు ప్రధానమంత్రి అభ్యర్థిగా నరేంద్ర మోడీ వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మాట ఇచ్చారో అదే చోట ప్రత్యేక హోదాకి సంబంధించి, విభజన హామీలకు సంబంధించి ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలని పీసీసీ కార్యవర్గం డిసైడ్ చేసింది. పీసీసీ చీఫ్గా, ఏపీసీసీ చీఫ్గా మొదటిసారిగా షర్మిల ఈ సభ నిర్వహించబోతున్నారు. కాబట్టి తన శక్తియుక్తులన్నిటినీ కూడగట్టుకునేటువంటి రీతిలో అక్కడ అందరినీ కూడా ఆ సభలో భాగం చేయాలనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగానే రేవంత్ రెడ్డికి కూడా ఆహ్వానం పలికారు. ఆయన కూడా క్లియరెన్స్ ఇచ్చేశారు, సభకు వెళతారు అని చెప్పని ఒక సంకేతం ఉంది. రెండోది, తెలంగాణ ముఖ్యమంత్రితో పాటు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా ఈ సభకు వెళ్తారు. అలానే మిత్రపక్షంగా ఉన్నటువంటి తమిళనాడు సీఎం స్టాలిన్ని కూడా పిలవడానికి ఒక ప్లాన్ చేస్తున్నారు. అది స్టాలిన్ వచ్చినా రాపోయినా ఆంధ్రప్రదేశ్కి కర్ణాటక సీఎం, తెలంగాణ సీఎం వెళ్ళడం అనేది పక్కా, ఇదైతే క్లియరు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే కాంగ్రెస్ పార్టీ చకచకా చేసేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. ప్లస్ రేవంత్ రెడ్డి ప్రోద్బలంతోనే షర్మిలని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏఐసిసి ప్రవేశపెట్టాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. దానికి తగ్గట్టుగా ఒప్పించారు. సో ఇవన్నీ ఉన్న నేపథ్యంలో షర్మిల అక్కడ సక్సెస్ కావడానికి రేవంత్ రెడ్డి పాత్ర కూడా ఖచ్చితంగా ఉంటుందని ఆయన గతంలోనే కొన్ని ఇంటర్వ్యూల్లో అనౌన్స్ చేశారు. వెళతానన్నారు, ప్రచారం చేస్తానన్నారు. కాబట్టి ఆ బాధ్యత తీసుకునేటువంటి క్రమంలోనే రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సభకి అటెండ్ కాబోతున్నారు అనేది అఫీషియల్గానే 1-2 రోజుల్లో అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ అక్కడ వివాహ వేడుక పూర్తయిన వెంటనే, కుమారుడు వివాహ వేడుక పూర్తయిన వెంటనే రేవంత్ రెడ్డితో షర్మిల భేటీ కావడం కూడా ఈ అంశాన్ని కన్ఫర్మ్ చేస్తున్నట్టుగా మనం భావించవచ్చు.
సో విభజన వల్ల జరిగినటువంటి నష్టానికి సంబంధించినటువంటి ఛాయలు ఇంకా కూడా ఏపీలో ఉన్నాయి. సో అంత త్వరగా కాంగ్రెస్ పార్టీని రిసీవ్ చేసుకుంటారా?
అందులోనూ తెలంగాణ వల్ల ఈ అన్యాయం జరిగిందనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అదే తెలంగాణ ముఖ్యమంత్రి వచ్చి అక్కడ ప్రచారం చేస్తే అది కాంగ్రెస్ పార్టీకి బూమరం కాదు.
అంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అక్కడ రివైవ్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ 10 ఏళ్ల పాటు జరిగినటువంటి నష్టాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, 5 ఏళ్ళు 5 ఏళ్ళు పరిపాలించినా కానీ విభజన హామీలను రాబట్టుకోవడంలో రెండు ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి అనేది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వాదన. మరొక వైపు 10 ఏళ్లుగా కేంద్రంలో ఒకటే పార్టీ ఉంది. ఆ పార్టీ విభజన హామీలని అమలు చేసేటువంటి బాధ్యతను కూడా తీసుకోలేదు అనేది ప్రధానమైనటువంటి రెండో ఆరోపణ. మరీ ముఖ్యంగా నరేంద్ర మోడీని టార్గెట్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధానమంత్రిగా హోదాలో మన్మోహన్ సింగ్ ప్రత్యేక హోదా అనేటువంటి హామీని రాజ్యసభ ఫ్లోర్లో ఆయన ఇచ్చినటువంటి హామీ అది. దానిపైన ఊసెత్తనటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా గురించి మాట్లాడట్లేదు కానీ పాండిచ్చేరి గురించి, బీహార్ గురించి, జార్ఖండ్ గురించి ఎన్నికల ప్రచారాల్లో బీజేపీ బాగానే ధూమ్ధామ్ చేస్తుంది అనేటువంటి అభిప్రాయం జనంలో కూడా ఉంది. సో వీటన్నిటిని కూడా ప్రజల ముందరకు తీసుకెళ్లారు. కాంగ్రెస్ చేసింది ఒకవేళ తప్పే అయితే 10 ఏళ్లుగా శిక్షణ అనుభవిస్తుంది. ఇప్పుడు ఈ 10 ఏళ్ల కాలంలో జరిగినటువంటి న్యాయ ప్రక్రియ, విభజన చట్టాన్ని అమలు చేసేటువంటి విధానంలో ఎంతవరకు ఈ పార్టీలు సక్సెస్ అయినాయో చూసి ఓటు వేయండి అనేటువంటి డిమాండ్ని కాంగ్రెస్ నాయకత్వం రేపు ప్రజల ముందర పెట్టేటువంటి అవకాశం ఉంది. అలానే షర్మిల లాంటి నాయకులు, బలమైనటువంటి నాయకులు కనుక కాంగ్రెస్ వెంట నడిస్తే ఓటు బ్యాంకు పెరగడానికి అవకాశం ఉంది. ఏదో అధికారంలోకి వచ్చేస్తారు, లేదంటే మొత్తానికి ఒక 50 సీట్లు గెలుస్తారు, 40 సీట్లు గెలుస్తారు, ప్రధాన ప్రతిపక్షంగా ఉంటారని చెప్పకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీ పైన ఇప్పటివరకు ఉన్నటువంటి అపవాదు, విమర్శ కొంతవరకు ఆ విమర్శ నుంచి తప్పించుకోవడానికి ఒక స్కోప్ ఏర్పడుద్ది షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కనుక ప్రజల్లోకి వెళితే అనేటువంటి అభిప్రాయం అయితే స్పష్టంగా ఉంది.
సో జాతీయ రాజకీయాల్లో చూస్తే కాంగ్రెస్కి ప్రత్యర్థి బీజేపీ. అయితే ఇప్పుడు బీజేపీ, టీడీపీ, Janasena ఈ మూడు కూడా కలిపి ఆల్మోస్ట్ ఒక కూటమిగా ఏర్పాటయ్యాయి అనుకోవచ్చు. అదే జరిగితే అప్పుడు వైసీపీని ప్రధాన శత్రువుగా, ప్రత్యర్థిగా చూస్తుందా, లేదంటే ఈ కూటమిని ప్రత్యర్థిగా చూసే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పటికే షర్మిల ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేసింది, మాకు ఈ మూడు పార్టీలు ఒకటే అనేటువంటి మాట చెప్పారు. అధికారంలో ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్ణయాల్లో ఉన్నటువంటి లోపాలని పదే పదే ఆమె టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆమె వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారనేటువంటి ఉద్దేశంతోనే వైసీపీ నేతలు కూడా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అధికారంలో ఉన్న పార్టీ నెంబర్ 1 కల్ప్రిట్ ఎక్కడైనా కానీ, దోషిగా, మొదటి దోషిగా ఖచ్చితంగా ఫస్ట్ వైసీపీ ఉండడానికి అవకాశం ఉంది.
సో ఫస్ట్ వైసీపీ ఉంటుంది ప్రత్యర్థిగా.
తర్వాత రెండవ దోషిగా గతంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని చూపిస్తారు. మూడవ దోషిగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీని చూపిస్తారు. ఈ ముగ్గురు దోషులకి సంబంధించినటువంటి చర్చ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ చేసినటువంటి ఒక పెద్ద నేరం, ఘోరం లేదా పాపం రాష్ట్ర విభజన అని అనుకుంటే 10 ఏళ్లుగా దానికి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యతను ఈ పార్టీలు తీసుకోవాలి, తీసుకోలేదు అనేటువంటి విమర్శను ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెరపైకి తీసుకొస్తుంది. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ యువనేతగా రాహుల్ గాంధీ మొదటి నుంచి చెప్తున్నటువంటి మాట, అధికారంలోకి వస్తే మొదటి సంతకం ప్రత్యేక హోదా ఫైల్ మీద అంటున్నారు.
సో ఈ అంశాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేటువంటి అంశాలు అవుతాయి. ఇక్కడ వీళ్ళ ఫెయిల్యూర్సే కాంగ్రెస్ పార్టీకి అక్కడ స్టెప్పింగ్ స్టోన్స్ అయ్యేటువంటి స్కోప్ ఉంది. దాన్ని ఎంత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తారో, ఎంత బలంగా ప్రజలు దాన్ని విశ్వసిస్తారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్లస్ బీజేపీని టార్గెట్ చేస్తారు ఖచ్చితంగా. బీజేపీని, పవన్ కళ్యాణ్ని, జనసేనని కూడా వదిలిపెట్టేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే అన్ని పక్షాలతో కూడా మేము సమానమైనటువంటి దూరాన్ని పాటిస్తామనేటువంటి మాటని షర్మిల చెప్పారు కాబట్టి ఇక్కడ ఒక బలమైనటువంటి మూడవ ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీని నిలబెట్టేటువంటి ప్రయత్నం షర్మిల చేస్తున్నారు. కాబట్టి ఆమె వాదనని ఎంతమంది అంగీకరిస్తారు, ఆమెకు అనుకూలంగా ఎంతమంది ర్యాలీ అవుతారు అంటే ఇప్పుడు మొన్నటి వరకు 1%, 1.5% కాంగ్రెస్ పార్టీ, ఒక 4% పెంచినా కానీ ఒక బలమైనటువంటి అవకాశం. అంటే నెక్స్ట్ ఎలక్షన్స్, ఇప్పుడు కాంగ్రెస్ టార్గెట్ ఇమీడియట్గా ఈ ఎలక్షన్స్లో గెలుస్తారనేటువంటి టార్గెట్ కాదు, ముందు కాంగ్రెస్ పార్టీకి ఊపిరిలు ఊదేటువంటి ప్రయత్నం, ఒక నాయకత్వం ఉంది అనేటువంటి సంకేతం ఇవ్వడం. అలానే ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు గెలిచినా కానీ తమ వాయిస్ని, తమ స్టాండ్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల పక్షాన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో చెప్పడం. సో ఇవే ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి టార్గెట్లు. అందుకనే మొదటి సభ సెంటిమెంటల్గా తిరుపతి నుంచి ప్రారంభించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఆ సభలో ప్రత్యేక హోదా అంశాన్ని ప్రధాన ఎజెండాగా తీసుకురావాలనుకున్నారు. ఎందుకంటే మొదటి సంతకం కాంగ్రెస్ పార్టీ అదే చేస్తామనేటువంటి హామీ ఇచ్చింది కాబట్టి. అలాగే మిగతా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చినటువంటి నాయకులు అక్కడ సిద్ధరామయ్య కావచ్చు, డీకే శివకుమార్ కావచ్చు, అలాగే షర్మిలకి మెయిన్ మెంటార్గా వ్యవహరించింది కూడా శివకుమారే. సో వీళ్ళు రావచ్చు. అలాగే తెలంగాణలో ఇమీడియట్గా విజయం సాధించి తెలంగాణ విజయం అనేది కాంగ్రెస్ పార్టీలో జోష్ నింపింది. ఒకవేళ తెలంగాణలో కనుక రేవంత్ రెడ్డి సీఎం అవ్వకపోయినా లేదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోయినా షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేలు పెట్టేందుకు అంత సాహసం చేసేవాళ్ళు కాదు. సో ఈ అండతోనే ఆమె రాజకీయాల్లో అక్కడ ప్రస్థానాన్ని ప్రారంభించారు కాబట్టి వీళ్ళందరినీ కూడా అందులో భాగస్వాములు చేయాలి. తన బలాన్ని ప్రజల ముందర ప్రదర్శిస్తే ప్రజలు ఆటోమేటిక్గా తన వైపు ఆకర్షితులు అవుతారనేటువంటి వ్యూహంతోనే షర్మిల అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
సో షర్మిలని తెలంగాణ ఎన్నికల సమయంలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీలు అప్పట్లో విలీనం చేయడానికి తన పార్టీని అడ్డుకునేది కూడా రేవంత్ రెడ్డి వర్గీయులే. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఈ కాంబో అంటే షర్మిల రేవంత్ కాంబో ఏపీ పాలిటిక్స్లో ఎంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉందంటారు?
అంటే ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. ఎందుకంటే షర్మిల ఏమో పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన పరిస్థితి అక్కడ ఉంది. అలానే రేవంత్ రెడ్డి పూర్తిగా chandrababu నాయుడుకి కూడా వ్యతిరేకంగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి.
అసలు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతారు అనేది కూడా ఇప్పుడు అందరిలో కూడా ఆసక్తి ఉంటుంది.
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మాట్లాడడానికి స్కోప్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నది విభజన హామీలపైన ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఎందుకంటే ఇవి రెండు రాష్ట్రాల్లో కలిసికట్టుగా సాధించుకోవాల్సినటువంటి హామీలు. మంచో చెడో రాష్ట్ర విభజన జరిగింది, ఏ రకంగా జరిగినా కానీ తెలంగాణ ప్రజలకేమో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి దేవత అనేటువంటి ప్రయత్నం చెప్పడం, అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా విభజిత ఆంధ్రప్రదేశ్ ఇబ్బందులు పడుతుందనేటువంటి దయార్ద్ర హృదయంతోనే ప్రత్యేక హోదా మాట చెప్పాం, 10 ఏళ్ళు ఉమ్మడి రాజధాని అనేటువంటి వరం ఇచ్చాం, ద్రవ్యలోటు భర్తీ బాధ్యతను కేంద్రానికి పెట్టాం. కానీ ఇవేవి కూడా సక్రమంగా అమలు కాకపోవడానికి కారణం గత 10 ఏళ్లలో అధికారంలో ఉన్న వాళ్లే అనేటువంటి మాట చెప్పడానికి రేవంత్ రెడ్డికి అవకాశం ఉంటుంది. సో ఈ అంశాలన్నింటిలో ఆయన ప్రస్తావిస్తారు. ప్లస్ ఉమ్మడి సమస్యలు, ఇప్పుడు నీటి సమస్యలపైన కేఆర్ఎంబి మీద జరుగుతున్నటువంటి వివాదాలు, వీటన్నిటిని కూడా పరిష్కరించుకోవాల్సిన బాధ్యత వీళ్ళిద్దరూ సరిగా ఉంటే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలు సఖ్యతగా ఉంటే అసలు సమస్య లేదు. సఖ్యతగా లేకపోతేనే మూడో పక్షం జోక్యానికి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి రెండు చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మనం అన్ని సమస్యల్ని కలిసికట్టుగా పరిష్కరించుకోవచ్చు అనేటువంటి ఒక ప్రతిపాదన చేయొచ్చు. అలానే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు పాలకులు సరిగా చేయలేదు కాబట్టి కేంద్రం అక్కడి నుంచి వీళ్ళు అడిగితే కదా ఇచ్చేది. ఇప్పుడు అదే మాట చెప్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్కి పెద్ద సమస్య ఏంటంటే 22 మంది ఎంపీలు -1 RRRని తీసేస్తే 21 మంది ఎంపీలు. అలానే ఇప్పుడు క్లియర్గా 11 మంది రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్సీపీ చేతిలోనే ఉన్నారు కదా. 32 మంది ఎంపీలు అక్కడ ఉన్నప్పుడు మీరు ఏం సాధించారు, అసలు మీరు అడగకుండా ఎందుకు ఇస్తారనే మాటను తీసుకొస్తారు కదా పదే పదే ప్రతిపాదన. కాబట్టి ఇక్కడ కూడా అధికారంలో ఉన్న పార్టీలనే టార్గెట్ చేస్తారు. విపక్ష గత అధికారంలో ఉన్నటువంటి chandrababu నాయుడు విఫలమయ్యాడు కాబట్టి అధికారం పోయింది కదా, ఇదే మాట చెప్తారు రేవంత్ రెడ్డి. అంతకంటే బియాండ్ ఇంకా chandrababu నాయుడిని వ్యక్తిగతంగా తిట్టడానికి ఏముండదు కదా.
కానీ కేశవ్ గారు, ఇప్పటివరకు ఎక్కడా కూడా రేవంత్ రెడ్డి chandrababu మీద పల్లెత్తు మాట కూడా అన్నటువంటి పరిస్థితి లేదు.
లేదు లేదు, చాలా సందర్భాల్లో అన్నారు. ఈ తెలంగాణ సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత chandrababu నాయుడిని 2-3 సందర్భాల్లో ఆయన నిందించినటువంటి పరిస్థితి ఉంది. మొన్న ఒక్క సందర్భంలోనే హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించి chandrababu నాయుడు వేసిన బాటని వైఎస్ఆర్ కొనసాగించారు, తర్వాత చంద్రశేఖరరావు గారు కూడా కొనసాగించారు. కాబట్టి నేను కూడా అదే స్ఫూర్తితో హైదరాబాద్ అభివృద్ధికి, తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ముందడుగు వేస్తాననే సందర్భంలో మాత్రమే ఆయన chandrababu నాయుడు విషయంలో పాజిటివ్గా మాట్లాడారు. కానీ అంతకు ముందర జరిగినటువంటి నిర్ణయాల విషయంలో, ప్రాజెక్టుల విషయంలో, ప్రధానంగా పోలవరం ప్రాజెక్టు విషయంలో, పోతిరెడ్డిపాడు విషయంలో, పోతిరెడ్డిపాడు రాజశేఖర రెడ్డి చేసినటువంటి అప్పుడు తెలంగాణకు ద్రోహం చేసేటువంటి చర్య కాంగ్రెస్ సీఎం అయినా కానీ మేము ఆయన ఖండిస్తున్నాం అనేటువంటి రీతిలో మాట్లాడారు. అలానే chandrababu నాయుడుకి సంబంధించి పోలవరం ప్రాజెక్టు విషయంలో, ముంపు మండలాల విషయంలో అక్కడ ఏకపక్షంగా వ్యవహరించింది, ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా కేంద్రం వ్యవహరించింది, chandrababu నాయుడు కూడా నీటిని చౌర్యం చేశారనేటువంటి మాటల విషయంలో ఆయన ఖండించారు, chandrababu నాయుడిని టార్గెట్ చేశారు, మాట్లాడారు. బట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు వర్సెస్ తెలంగాణ ప్రయోజనాలు అనేటువంటి డిస్కషన్ జరిగినప్పుడు ఆ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. ఇప్పుడు జరగబోయేటువంటి డిస్కషన్ ఏంటంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రక్షణకు మేము నిలబడి ఉంటాం అనేటువంటి హామీ ఇచ్చే బాధ్యత, అంటే తెలంగాణ ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజల పక్షాన మేము నిలుస్తాం అనేటువంటి మాట ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ chandrababu నాయుడిని ఎక్కువ టార్గెట్ చేయడం కాదు, ఫెయిల్యూర్ సీఎంలు కాబట్టి chandrababu నాయుడిని ప్రజలే ఇంటికి పంపించారనేటువంటి మాట అయితే అనడానికి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కూడా రేపు ఫెయిల్ అయ్యారు కాబట్టి ఆయన బయటికి పంపించండి అనేటువంటి పిలుపు ఇవ్వడానికి అవకాశం ఉంది. అంతేగాని వ్యక్తిగతంగా విమర్శలు చేయడానికి, వ్యక్తిగతంగా ఆయన ఒక విషయం చెప్పారు, chandrababu నాయుడు రాజకీయంగా నా గురువు, ఎవరు అవునన్నా కాదన్నా అది అలానే ఉంటుంది. రాష్ట్ర ప్రయోజనాల విషయం వచ్చేసరికి రాష్ట్ర ప్రయోజనాలే ముందు, ఆ తర్వాత ఎవరైనా అనేటువంటి మాట చెప్పారు. కాబట్టి తెలంగాణ యాంగిల్లో చూస్తే chandrababu నాయుడిని దూషించవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో కాంగ్రెస్ పార్టీ సేవ చేసేటువంటి సర్వీసెస్ విషయంలో chandrababu నాయుడు విలన్ అవుతారనుకుంటే అవ్వచ్చు, ఎందుకంటే 2019లో కలిసే పోరాడారు కదా మరి. కాబట్టి అలా చూసినప్పుడు కూడా వైసీపీ ఏం చెప్తుంది, వీళ్ళంతా ఒకటే ముసుగులు వేసుకొని వస్తున్నారు అనేటువంటి మాట చెప్తుంది. కాబట్టి ఇక్కడ టార్గెట్ chandrababu నాయుడా, జగన్మోహన్ రెడ్డా, నరేంద్ర మోడీనా అనేది కాదు. బట్ మూడు పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆటంకంగా నిలిచాయి.
రాష్ట్ర విభజన హామీలకు సంబంధించినటువంటి విషయాల్లో మూడు పార్టీలు విఫలమయ్యాయి. ఈ విషయాన్ని ప్రజల ముందర ఎక్కువ చెప్పడానికి ఫోకస్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.
సో తెలంగాణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దూరంగా ఉండింది. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ జెండాలతో కలిసి కూడా కొన్ని చోట్ల టీడీపీ జెండాలు కూడా అక్కడ కనిపించాయి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గెలవాలని కూడా పరోక్షంగా టీడీపీ శ్రేణులంతా కూడా ఇక్కడ కోరుకున్నారు.
అవును,
సో ఇలాంటి సమయంలో రేవంత్ రెడ్డి ఎంతవరకు తెలుగుదేశం పార్టీని విమర్శించే అవకాశం ఉందంటారు?
అంటే ఇక్కడ విమర్శించడానికి 100కి 100% అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేరు, తెలంగాణ రాజకీయాలు వేరు, అది క్లియర్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏ అవకాశాన్ని వదులుకోవాలి. తుమ్మల నాగేశ్వరరావు గారు నేరుగా టీడీపీ ఆఫీస్కి వెళ్ళి టీడీపీ లేకపోతే నేను లేనని చెప్పారు. మీరందరూ నాకు అండగా నిలవండి, ఈసారి గెలిచి కేసీఆర్ని ఇంటికి పంపేది, అక్కడ టార్గెట్ కేసీఆర్ కాబట్టి ఆ ఈక్వేషన్ అక్కడ నడిచింది. ప్లస్ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ నామమాత్రంగా మారిపోయింది. అసలు ఎన్నికల్లో పోటీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయింది కదా. ఒకప్పుడు అధికారాన్ని పొందినటువంటి పార్టీ ఈవెన్ 2014లో కూడా ఎక్కువ సీట్లు గెలుచుకునేటువంటి, ఎక్కువ ఓట్ షేర్ తెలంగాణలో టీడీపీకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పార్టీ కనుమరుగైపోయింది కదా. కాబట్టి తెలంగాణ పరిస్థితి, తెలంగాణ ముఖ చిత్రం వేరు. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి ప్రధాన ప్రతిపక్షం ఇప్పుడు రేపు అధికారంలోకి మేమే వస్తాం అనేటువంటి ధీమాతో ఉన్నటువంటి పార్టీ కాబట్టి అక్కడ ప్రత్యర్థిగానే చూసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యర్థిని ఏ విధంగా ట్రీట్ చేయాలో అదే విధంగా రేవంత్ రెడ్డి ట్రీట్ చేస్తారు. ఆ మాత్రం రాజకీయ పరిపక్వత లేకపోతే ఇంత షార్ట్ స్పాన్లో ఆయన ముఖ్యమంత్రి పీఠం దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి మనం చూసేటువంటి కోణంలో ఏంటంటే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గురు శిష్యులు అనేటువంటి కోణంలో చూస్తున్నాం. గురువులతో పోరాడినటువంటి శిష్యులు చాలామంది ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఎల్కే అద్వానీ గారి ఆస్పెక్ట్ ఉంది.
శిష్యుడు
సో అక్కడి నుంచి లెక్క చూస్తే మనకు ఒక పెద్ద ఉదాహరణ కనిపిస్తుంది కదా జాతీయ స్థాయిలో. కాబట్టి రాజకీయంలో ఆ గురు శిష్య అనుబంధాలు
అంటే రాజకీయాలు వేరు, ఒకరి మీద ఒకరికి పరస్పరంగా ఉండేటువంటి అనుబంధాలు వేరు.
వేరు. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు ప్లస్ కాంగ్రెస్ ప్రయోజనాలు అవి రేవంత్ రెడ్డి గారికి ప్రధానమైనటువంటి ఎజెండా అవుతాయి. షర్మిల గారి ప్రయోజనాలు కూడా, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు బలవంతంగా రేవంత్ రెడ్డి గారు షర్మిల గారు ఏపీకి వెళితే పార్టీ రివైవ్ అయింది అనేటువంటి సూచన చేసినాకే అధిష్టానం ఆ దిశగా ఆలోచించింది. అందుకనే ఆమె సర్వీసెస్ని తెలంగాణ కంటే అక్కడ ఫోకస్ చేద్దాం అనేటువంటి విషయాన్ని అధిష్టానం కూడా అంగీకరించింది. సో ఈ అంశాలన్నిటికీ కూడా సూత్రధారి, మూల పాత్రధారి రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.
కాబట్టి అక్కడ షర్మిలను స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా రేవంత్ రెడ్డి పైనే ఉంది. అందుకనే కదా ఆమె ప్రత్యేకంగా పెళ్ళి అయిన వెంటనే, తన కుమారుడి వివాహం అయిన వెంటనే వచ్చి ఆయన కలిశారంటేనే ఆ ప్రాధాన్యత ఆ విధంగా ఉంది. కాబట్టి ఆ బాధ్యత, ఆ పెద్దన్న పాత్ర రేవంత్ రెడ్డి ఖచ్చితంగా పోషిస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని జగనన్న జగనన్న అంటున్నా కానీ ఇక్కడ రేవంత్ అన్న ఇక్కడ ఆ స్థానంలో నిలబడి షర్మిల గారిని స్ట్రెంగ్తన్ చేసేటువంటి బాధ్యతని, బలోపేతం చేసేటువంటి బాధ్యతని, కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు కల్పించేటువంటి బాధ్యతని, రేపు ఓట్ బ్యాంక్ పర్సంటేజ్ పెంచడం ద్వారా షర్మిల ఒక సమర్థ నాయకురాలను నిలబెట్టేటువంటి బాధ్యతని రేవంత్ రెడ్డి తీసుకుంటారు అక్కడ.
చూద్దాం సార్, మరి రేవంత్ రెడ్డి షర్మిల ఇద్దరి కాంబినేషన్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో కూడా మరి చూడాల్సినటువంటి పరిస్థితి. Thank you so much. So ఇది వచ్చేటువంటి ఏపీ ఎన్నికల్లో తిరుపతి నుంచి కూడా ఎన్నికల శంఖారావాన్ని కాంగ్రెస్ పార్టీ పూరించబోతుంది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి అలాగే కర్ణాటక ముఖ్యమంత్రితో పాటుగా తమిళనాడు ముఖ్యమంత్రిని కూడా ఈ సభకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని అటు షర్మిల అలాగే రేవంత్ కూడా చేస్తున్నట్టుగా మనం చెప్పవచ్చు. Thank you so much.